హాయ్, చూడండి, దసరాకు పోయాము మేము. దసరా ఎప్పుడే కానీ చూడలేదు నేను. 30 ఏళ్ళు అవుతుంది. దసరా ఎట్టుండేది కూడా తెలియదు కానీ మార్కెట్ పోయినప్పుడు తిరునాళ్ళు జరిగిందని తిరునాళ్ళ వరకే ఊరికే వచ్చాను నేను. ఈసారి మా కొడుకు, కోడలు, నేను అందరం పోయాము. పోయి జనంలో అయితే చూడలేమని పగులే పోయినాము. పద్దనీడి పండగ పూట పోయి అక్కడల్లా చూసుకొని వచ్చాము. చూసి ఎంత లెక్కలా బాగా చూపియాలా, అందరికీ చూడాలని చెప్పి అమ్మవారిని అంతా వివరంగా చూపిస్తాను. చూడండి, మీరు కూడా నచ్చితే అంత లెక్కల బాగా చూడండి. గుడి ఎలా ఉందో, ప్రొద్దుటూరు అమ్మవారి సాలు బాగా ఉంది. అప్పుడు ఎప్పుడో పూర్వం కట్టిన గుడి అది. ఇప్పుడు కూడా సూపర్గా ఉంది. చూచే కళ్ళు సాలవు, అట్లా ఉంది అమ్మవారి సాలు గుడి. అందరూ బయట జనం పట్టలేదు, లోపల కూడా జనం పట్టలేదు. పోయడము, టెంకాయ కొట్టుకోవడం, రావడమే అంతే. ఆడ ఎక్కువ సేపు లేదు. కానీ నేనైతే ఒక సైడు పోయి వీడియో చూసి తీయాలంటే తీయాలని తీసుకున్నాను. కానీ గుడిలో అమ్మవారిని తీద్దామనుకుంటే ఆడ చెల్లుళ్ళు తీసుకుంటున్నారు, గుడిలో తీయలేదు. సైడ్ పక్క అంతా అమ్మవారు వినాయకమయ్యదంతా ఉండేటివన్నీ తీసుకుంటా వచ్చాను. చూడండి, అలాగనే చూసి మీరు కూడా ఎట్టుందో, అది మీకు నచ్చిందా నచ్చలేదో చూసి ఓ చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేయమని. బా.